నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. గడిచిన అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి కొంత గట్టి ఎదురు దెబ్బ తగిలినే చెప్పేసి ఆ చెప్పుకోవచ్చు. సో ఈసారి కూడా గెలిచి కేసీఆర్ హ్యాట్రిక్ కొడతారని చెప్పేసి బీఆర్ఎస్ నేతలు భావించినా కూడా తెలంగాణ ప్రజానికం మాత్రం ఆ దిశగా ఆలోచించలేదు అని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ఫలితంగా బీఆర్ఎస్ పార్టీకి కొంత రివర్స్ ఫలితాలు వచ్చాయి. సో రాష్ట్రం ఏర్పడిన పదేళ్ల తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఈ సమయంలో బీఆర్ఎస్ ముందు మరొక సవాల్ సిద్ధంగా ఉంది అని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇటీవల ముగిసిన అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీకి ఎదురు దెబ్బ తగిలినా కూడా తర్వాత అయితే తెలంగాణలో వచ్చే పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి బీఆర్ఎస్ అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుని ముందుకు వెళ్తుంది అని చెప్పేసి కొంత పార్టీలో అంతర్గతంగా చర్చ జరుగుతోంది. సో వీలైనన్ని ఎంపీ సీట్లు గెలిచి తెలంగాణలో కారు జోరు తగ్గేదే లేదు అని చెప్పేసి నిరూపించుకోవడం కోసం ఇప్పటి నుంచి అధిష్టానం తీవ్ర స్థాయిలో ప్రయత్నం చేస్తూ ఉంది. సో ఈ సమయంలో ఎంపీ అభ్యర్థులకు సంబంధించి ఎంపిక విషయంలో బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ కొంత కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా తెలుస్తుంది. ఇందులో భాగంగానే ప్రధానంగా పార్టీపై కొంత ఉన్నటువంటి కుటుంబ పాలన పేరును తెరిచివేయాలి అని చెప్పేసి చూస్తున్నట్టు తెలుస్తూ ఉంది. సో ఆ ట్యాగ్ను చింపి పడేయాలి అని చెప్పేసి కేసీఆర్ భావిస్తున్నట్టు కూడా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే ప్రధానంగా కవితకు ఎంపీ టికెట్ ఇచ్చే ఆలోచనలో కొంత సరికొత్త ఆలోచన చేస్తున్నారు అని చెప్పేసి కూడా కొంత తెలుస్తూ ఉంది. సో ఇందులో భాగంగా ఈసారి కవితకు ఎంపీ టికెట్ ఇవ్వకూడదు, ఫలితంగా కుటుంబ పాలన ట్యాగ్ని ఎంతో కొంత దూరం చేస్తున్నట్లు అవుతుంది అని చెప్పేసి కేసీఆర్ భావిస్తున్నారు అని చెప్పేసి కూడా పార్టీ అంతర్గత ఆ వర్గాల ద్వారా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి. సో గత అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోవడానికి గల కారణాలు అయినటువంటి కారణాలు కేసీఆర్ ఒక్కొక్కటిగా కొంత పరిష్కరించాలని చెప్పేసి భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. అందులో భాగంగానే ముందుగా కొంత పార్టీకి సంబంధించి ప్రక్షాళన తన ఇంటి నుంచే మొదలు పెట్టాలి అని చెప్పేసి కూడా కొంత భావిస్తున్నట్టుగా కూడా తెలుస్తూ ఉంది. సో కేసీఆర్ స్వయంగా సీఎం కావడం, అదేవిధంగా కేటీఆర్, హరీష్ రావులు ఎమ్మెల్యేగా ఆ కీలక శాఖలు మంత్రులుగా పనిచేయడం, ఆ తర్వాత కవిత కూడా ఎంపీగా పోటీ చేయడం వంటివి బీఆర్ఎస్ను కొంత కుటుంబ పార్టీ ఇమేజ్గా తీసుకువెళ్ళింది అని చెప్పేసి కొత్త ఆ పార్టీ అంతర్గతంగా భావిస్తున్నటువంటి పరిస్థితి. సో ఈ క్రమంలోనే గడిచిన అసెంబ్లీ ఎన్నికల్లో తమ పార్టీ ఓటమికి గల కారణాలు ఆ చెప్తున్నటువంటి పరిస్థితి. సో గత పదేళ్లుగా చేసినటువంటి తప్పులను సరిదించుకోవాలని ఈ క్రమంలోనే తన కుమార్తె కవితకు ఎంపీ టికెట్ ఇవ్వకూడదనే ధీమా ఉంది అని చెప్పేసి కొంత కేసీఆర్ భావిస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. సో ఏది ఏమైనా కూడా ఇది ఒక సంచలన నిర్ణయమే కాదు, ఏదైతే సమాజంలోకి సరికొత్త సంకేతాలు పంపే నిర్ణయం అని కూడా కొంత బీఆర్ఎస్ అంతర్గతంగా చర్చలు జరుగుతున్నటువంటి పరిస్థితి. కాగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నిజామాబాద్ ఎంపీగా పోటీ చేసినటువంటి కవిత బీజేపీ నేత అరవింద్ చేతిలో ఓటమి పాలయ్యారు సంగతి అందరికీ తెలిసిందే. అనంతరం ఆమెను బీఆర్ఎస్కి సంబంధించి ఆ కొంత ఏదైతే మెదక్ నుంచి ఎంపీగా పోటీ చేసినట్లు కూడా కొంత రాజకీయ వర్గాల్లో చర్చ అయితే నడిచింది. సో ఈ నేపథ్యంలోనే కవిత విషయంలో కేసీఆర్ కొంత ఈ సరికొత్త నిర్ణయం తీసుకున్నారు, ఆమెకి ఎంపీ టికెట్ ఇవ్వొద్దు అనే ఆలోచనలో ఉన్నట్టుగా కూడా కొంత తెలుస్తోంది. సో ఏదేమైనా కూడా ఈ యొక్క నిర్ణయం ఫలిస్తుందా లేదా అనేది కొంత మరికొంతకాలం వేచి చూడాల్సిన అంశం అయితే ఉంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తున్నాండి హ్యాష్ ట్యాగ్.